హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను గోధుమ పిండితో చాలా రుచికరమైన హల్వా చేయబోతున్నాను. దీనికి ఒక కప్పు తురిమిన బెల్లం తీసుకొని అందులో 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. 2 కప్పులు వాటర్ వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఓన్లీ కరిగించుకుంటే సరిపోతుంది, పాకం రానవసరం లేదు. చూడండి, ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిపోయింది కదా. ఇప్పుడు ఈ వాటర్ని మనం పక్కన పెట్టుకొని అదే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో అరకప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత అరకప్పు నేతికి కప్పు గోధుమ పిండిని తీసుకొని అందులో వేసి ఓన్లీ సిమ్లో పెట్టుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. లేకపోతే హల్వా మనకు పచ్చి వాసన వేస్తుంది కాబట్టి. ఇప్పుడు బెల్లం వాటర్ని చెత్త ఉంటుంది కాబట్టి వడకట్టుకుని పక్కన పెట్టుకొని ఈ వేగిన గోధుమ పిండి చూడండి బాగా వేగింది కదా. ఇప్పుడు ఈ గోధుమ పిండిలో ఈ బెల్లం వాటరు కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతూ ఉండాలి. ఎందుకంటే మనకు ఉండలుగా కట్టేస్తుంది కదా, కాబట్టి అందులో కొద్ది కొద్దిగా వేస్తూ మెల్లగా సిమ్లో, ఓన్లీ సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. దీనికి నాన్ స్టిక్ పెనం అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే అడుగంటకుండా బాగా వస్తుంది కాబట్టి. చూడండి, ఈ విధంగా మనం బెల్లం వాటర్ అంతా వేసేసాం కదా. ఈ విధంగా మనం సిమ్లో పెట్టుకొని లో ఫ్లేమ్లో అలాగా కలుపుతూ ఉండాలి. మెల్లగా కలుపుతూ ఉండలు కట్టకుండా సిమ్లోనే మనము ఈ విధంగా కలుపుతూ ఉండాలి. చూడండి ఎంత బాగా రెడీ అయ్యిందో, ఎంత బాగుందో, ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఆ నెయ్యి అంతా పైకి తేలేంత వరకు మనము అలానే కలుపుతూ ఉండాలి. చూడండి, నెయ్యి మనకి ఎలాగ బాగా పైకి తేలింది కదా, ఇంతవరకు అలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు అది బాగా చాలా దగ్గర పడిపోయి నూనె కూడా పైకి తేలింది. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని వేరే బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. సర్వ్ చేసుకొని ఈ విధంగా నేను చూపించిన విధంగా సర్వ్ చేసుకొని ఒక గంట వరకు మనం చల్లారాలి, పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఎంత బాగా చల్లారిందో. వేరే ప్లేట్లోకి తీసుకొని వావ్, చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనము చిన్న చిన్న పీసెస్లుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని చూడండి ఎంత బాగా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చాలా చాలా బాగా వచ్చింది, చాలా చాలా టేస్ట్గా కూడా ఉంది. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి.